Hi, hello, నమస్తే. Welcome to our channel Ragadeepthi allrounder. నేను మీ రాగదీప్తి. ఈరోజు మీ అందరి కోసం చింతొక్కు ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. మన ఛానల్లో ఆల్రెడీ చింతొక్కు చట్నీ ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నాము. బట్ ఆ చట్నీ చేసుకోవాలంటే మనకి ఇలా చింతొక్కుని నిల్వ ఉంచుకునే ఒక ప్రాసెస్ ఉంటుందన్నమాట. ఇలా నిల్వ పెట్టుకుంటే ఎన్ని సంవత్సరాలైనా ఏం కాదండి. సో 3-4 ఇయర్స్ అయినా ఏం కాదు. మనకు కావాల్సినప్పుడల్లా చట్నీలోకి కొంచెం చింతొక్కు తీసుకొని పల్లీలు, టొమాటో, పచ్చిమిర్చి వేయించుకొని ఇది వేసి మిక్సీ పట్టి తాలింపు పెట్టుకుంటే సూపర్ టేస్టీగా ఉంటుంది. సో ఇది ఒకసారి చేసి పెట్టుకుంటే మనకు 4-5 ఇయర్స్ అయినా ఏం కాదండి. సో అన్ని రోజులు ఫ్రెష్గా ఉండాలంటే ఏమంటే ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవాలి. నేను ఇక్కడ 3 కేజీల చింతొక్కుని ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నాను. చాలా సింపుల్. సో ఇది రోట్లో చేసామండి ప్రాసెస్. సో ఒకసారి ట్రై చేయండి మీరు కూడా ఇలాగా. ముందుగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళంటే, ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. సో చూడండి, ఇక్కడ 3 కేజీలు చింతకాయలని తీసుకున్నాము. ఇప్పుడు వీటిని బాగా వాష్ చేసుకోవాలన్నమాట. సో ఇలా వాటర్లో వేసి వాష్ చేసుకోండి. వాష్ చేసుకొని అన్నిటినీ ఇప్పుడు మనం రోల్లో ఈ చింతొక్కుని దంచుకుంటాము. సో ఇలా అన్నీ వాటర్లో డిప్ చేసేసి వేరే గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకొని ఇంకా రోల్ దగ్గర పసుపు, ఉప్పు, చింతకాయలు పెట్టుకొని ఇంకా దంచుకోవడమే అనమాట. ఫస్ట్ చింతకాయలని కొన్ని కొన్ని ఇలా వేసి దంచుకోండి. దంచుకున్న తర్వాత చింతకాయలకి సరిపడా సాల్ట్, పసుపు నెక్స్ట్ వేసి దానంతా దంచుకోవాలన్నమాట. మొత్తం 3 కేజీల చింతకాయలకి 1 కేజీ రాళ్ళుప్పు పడుతుందండి అండ్ కొద్దిగా పసుపు. సో కొంచెం కొన్ని చింతకాయలు, కొన్ని కొంచెం పసుపు, కొంచెం కొంచెం ఉప్పు వేసుకుంటూ దంచుకుంటూ ఇలా 3 కేజీలు దంచేసేయండి. ఇలా ఒక గిన్నెలో ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత ఫైనల్గా ఇందులోకి మెంతి పొడి వేయాలి. సో 3 కేజీల చింతకాయలకి ఒక గుప్పెడంత మెంతి పొడి వేసామండి. ఇవి పచ్చి మెంతులే, వేయించాల్సిన అవసరం లేదు. జస్ట్ మిక్సీ పట్టేసి ఈ పౌడర్ని చింతొక్కులోకి కలిపేయడమే అంతే. ఇప్పుడు ఇలా అంతా బాగా మిక్స్ చేసేసి ఒక ప్లాస్టిక్ కంటైనర్లో తీసి పెట్టుకోండి. తీసి పెట్టుకొని స్టోర్ చేసుకోవచ్చు. ఇది ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఎన్ని సంవత్సరాలైనా ఏం కాదు. అండ్ ఈ చింతొక్కుతో మనం చింతొక్కు చట్నీ ఎలా తయారు చేసుకోవాలో మన ఛానల్లో ఉంది ఆల్రెడీ, ఒకసారి ట్రై చేయండి. లేదంటే నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తా, ఒకసారి చూడండి. అండ్ ఇది ప్లాస్టిక్ కంటైనర్లోనే స్టోర్ చేసుకోండి, ఎందుకంటే చింతొక్కు మనకి ఉండే కొద్దీ ఇప్పుడు స్టీల్ కంటైనర్లో స్టోర్ చేసుకుంటే ఆ గిన్నెకైనా హోల్ పడుతుంది. సో అందుకనే ప్లాస్టిక్ కంటైనర్లోనే స్టోర్ చేసుకోండి. సో సేమ్ ఇదే రేషియోలో ఎన్ని కేజీల చింతకాయలైనా ఇలా దంచేసుకోండి. మాకు ఈ చింతొక్కు ఈజీగా 4 ఇయర్స్ వచ్చేస్తుందండి. సో దీన్ని మేము ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటాం. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe to my channel Ragadeepthi allrounder. Thank you so much for watching this video. Have a nice and wonderful day.